శ్రీ హనుమంతుడు సువర్చల దేవితో గంధమాదన పర్వతం మీద సుఖాసీనుడై ఉన్నాడు. శ్రీరామ మంత్రాన్ని సర్వదా జపిస్తూ శ్రీరాముని నామ నామాన్ని వల్ల అనుభూతి చెందుతూ ఉన్నాడు. అయినా ఒకరోజు ఆయనకు శ్రీరామ దర్శనం చేయాలని కోరిక కలిగింది. అంతేగాక వెంటనే అతను వెంటనే బయలుదేరాడు. గంధమాదన పర్వతం నుంచి అయోధ్యకు చేరాడు. శ్రీరాముని దర్శించాడు. భక్తితో వినయంతో నమస్కరించాడు. శ్రీరాముని స్తుతించాడు. ఆయన ఆయన మనసును గెలిచాడు. అప్పుడు సీతారాములు హనుమంతుని ఆహ్వానించారు. హనుమంతుని క్షేమ సమాచారం అడిగి తెలుసుకున్నారు. రామప్రభు, మీరుండగా నాకు అంతా కుశలమే అని హనుమంతుడు అన్నాడు. మీపై భక్తి ఉన్న వారంతా క్షేమమే అన్నాడు హనుమంతుడు. హనుమంతుని మాటలకు శ్రీరాముడు సంతోషించి, హనుమ, సీతాదేవి లంకలో ఉన్న కాలంలో చాలా కష్టాలు అనుభవించింది. రావణ సంహారం తర్వాత అయోధ్య అయోధ్య ఉంటున్నాము. ఆమె ఎంతో సంతోషంగా కనిపించడం లేదు. నా వేలి ఉంగరా నా వేలి ఉంగరాన్ని కావాలని బ్రహ్మ కోరగా ఎవరికీ తెలియకుండా ఆయనకు నా ఉంగరాన్ని ఇచ్చాను. ఆ ముద్రిక చూస్తే గాని సీతాదేవికి సంతోషం కలగదు. నువ్వు బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మను అడిగి ఆ ముద్రికను తీసుకొని రావాలి అని అన్నాడు. శ్రీరాముని కోరిక విన్న తక్షణమే హనుమంతుడు అతివేగంగా బ్రహ్మను చేరాడు. హనుమంతుడు రాగానే సనక సనందులు సర స్వాగతం చెప్పి బ్రహ్మ దగ్గరికి తీసుకుని వెళ్ళారు. ఆయన అర్ఘ్యపాదాలు ఇచ్చి కుశల ప్రశ్నలు వేసి ఆసనంపై కూర్చోబెట్టాడు. షోడశోపచార పూజలతో హనుమంతుని హనుమంతుడు వచ్చిన కారణమేమి అని అడిగాడు. బ్రహ్మ, హనుమ, శ్రీరాముడి శ్రీరాముని యొక్క ఆజ్ఞను తెలిపాడు. నా భక్తికి మెచ్చి తన ఉంగరాన్ని నాకు ఇచ్చాడు శ్రీరాముడు. ఆ ముద్రికను రోజు నేను ప్రార్థన చే ఆ ముద్రిక చుట్టూ రోజు నేను కూర్చొని ప్రార్థన చేస్తూ ఉంటాను. రోజు నేను దాన్ని పూజిస్తూ శ్రీరాముని ధ్యానిస్తూనే ఉన్నాను. దాన్ని ఎట్లా ఇవ్వమంటావు హనుమ అని అన్నాడు. సృష్టికర్త, నా మాటలు విను. ఆ ఉంగరం మీదే. సీత సాత్వి దృష్టి ఆ ఉంగరంపై నిలిపి ఉంది. రోజు రోజుకు ఆమె కృషించిపోతుంది. ఆమె ముఖంలో సంతోషం చూసి చాలా కాలమైంది. వెంటనే తీసుకుని రమ్మని శ్రీరాముడు నన్ను పంపించాడు అంటాడు హనుమ. అయినా చతుర్ముఖ బ్రహ్మలో ఏం మార్పు రాలేదు. అప్పటి వరకు ఎంతో శా ఎంతో శాంతంగా ఉన్న హనుమ ఒక్కసారిగా తన తనువును విపరీతంగా పెంచాడు. సత్యలోకం దాటి శరీరం పెరిగిపోయింది. దశ దిశలు ఆక్రమించాయి. బ్రహ్మాండం బ్రహ్మాండాన్ని అంతా బద్దలు చేసినట్లుగా తయారయ్యాడు. ఆ తేజస్సు లోకాలు భస్మయ్యేట్లుగా ఉన్నాయి. ప్రళయ కాలంలో మేఘం లాగా విజృంభించాడు. ఇరవై చేతులు ఇరవై ఖడ్గాలు ధరించి భయంకరమైన ముఖములతో తీక్షణమైన కోరలతో మహాసింహం లాంటి విశ్వస్వరూపాన్ని దర్శించిన ప్రళయకాల గర్జన చేశాడు. బ్రహ్మ, మిగిలిన దేవతలు, మహర్షులు ఆశ్చర్యంతో భయపడిపోయారు. అందరూ భక్తితో రామనామ జపం చేశారు. సనక సనందలు సనందులు బ్రహ్మతో రాముని ఉంగరం వెంటనే ఇచ్చేసి ఈ సంక్షోభాన్ని నివారించు అని హితవు చెప్పారు. అప్పుడు బ్రహ్మదేవుడు హనుమంతునికి భక్తికి స్తుతించాడు. హనుమంతుడు విశ్వరూపాన్ని చూసి విభ్రమంగా పొందిన బ్రహ్మ బ్రహ్మ ప్రార్థన విన్న హనుమంతుడు తన రూపాన్ని ఉపసంహరించాడు. అప్పుడు బ్రహ్మ, హనుమ, అదిగో సరస్సు, దానిలో అనేక రామముద్రికలు ఉన్నాయి. అంతకు పూర్వము ఉన్న అనంత కల్పాల్లో అందులో రామావతారాలు కనిపిస్తాయి. ఆయా అవతారాల్లో నాకు ఇక్ష్వాకుల కుల తిలకుడు అయిన శ్రీరామచంద్రమూర్తి ఇచ్చిన రామ ముద్రికలు కనిపిస్తాయి. వాటిలో ఏది శ్రీరాముని ముద్రికయో పరీక్షించి తీసుకో అని అన్నాడు. హనుమ సంతోషంతో ఆ సరస్సులోకి మునిగి మునిగాడు. రామముద్రికలు అనేకం కనిపించాయి. ఏమీ పాలుపోలేదు. వెంటనే భక్తితో వాటి చుట్టూ ప్రదక్షిణలు చేశాడు. అది భౌతిక ఆధ్యాత్మిక తాపా తాపాలను తొలగించి పోయేట్లుగా ఆ సరస్సు స్నానం చేశాడు. ఎంతో ఆనందించాడు. ఆ బ్రహ్మకు నమస్కరించాడు. సీతారామ సన్నిధికి చేరాడు. ఆనంద అమృతంతో సరస్సులో మునిగాక మునిగి లేచి వచ్చిన ఆంజనేయునికి శ్రీరాముడు సాదరంగా ఆహ్వానించాడు. హనుమ, నువ్వు తెచ్చిన ఆ ముద్రికను ఇవ్వు, దాన్ని సీతాదేవికి ఇచ్చి సంతోషం కలిగి కలిగిస్తాను అని శ్రీరాముడు అంటాడు. ఆంజనేయుడు జంకుతూ వెనుకకు అడుగులు వేస్తూ ఉంటాడు. భక్తుని భక్తుని అవస్థ భగవంతుడు గ్రహిస్తాడు. హనుమ, భక్తశేఖర, ఎందుకు భయం? నీకు నాకు భేదం లేదు కదా. భయం వదిలిపెట్టి బ్రహ్మలోకంలో నువ్వు చూసింది వింతలు తెలియజేయు అని చాలా ప్రేమగా అన్నాడు. శ్రీరాముని మాటలకు ధైర్యం తెచ్చుకున్న హనుమ, ప్రభు, సత్యలోకంలోని చతుర్ముఖ బ్రహ్మ యొక్క భార్య సరస్వతీదేవి ఆనందంగా ఉన్నది. అక్కడ బ్రహ్మర్షులు వేదాంతులు ఉన్నారు. వారి భాగ్య భాగ్యమే భాగ్యం. అక్కడ అమృత సరస్సు ఉంది. అక్కడ మీ ముద్రిక అనేకం కనిపించాయి. వాటిని చూసి నమస్కరించి వచ్చేశాను. బ్రహ్మ ముద్రికను ఇవ్వలేనని అన్నాడు. నా కోపంతో నాకు కోపం వచ్చింది. నా విశ్వరూపం చూపించాను. ఆ సరస్సులో ఏ ముద్రిక మీదో తెలియలేదు. అందుకే వట్టి చేతుల్లో తిరిగి వచ్చాను అని వివరించాడు హనుమంతుడు. శ్రీరాముడు హనుమను చేరుకొని, హనుమ, నీ సత్య వ్రతం సత్యభాషణలకు మెచ్చాను. నీ మీద ప్రసన్న భావం ఏర్పడింది. వరం కారు వరం కోరుకో, ఏం కావాలో ఇస్తా అని అన్నాడు. ఇదివరకు ఎన్నో అవతారాలు ఎత్తాను. కార్యనిర్వహణ కోసం ఈ అవతారం ఎత్తాను. బ్రహ్మ నాకు భక్తుడు. అందుకని అతని ప్రతి అవతారంలోనూ నా ప్రతినిధిగా ఉంటాడని బ్రహ్మకు నా ముద్రిక ఇస్తూ ఉన్నాను. దానికి నిశ్చల దానిని నిశ్చల భక్తితో పూజిస్తూ సృష్టి కార్యం చేస్తూ ఉన్నాడు. హనుమ, నువ్వు మళ్ళీ వెళ్ళి అమృత సరస్సులోని ముద్రిక తీసుకువచ్చి నాకు ఇవ్వుమని హనుమంతుడిని అంటాడు శ్రీరాముడు. హనుమంతుడు వెంటనే బ్రహ్మలోకం చేరి అంగుళికాన్ని తీసుకొని తిరిగి శ్రీరాముడి దగ్గరికి వస్తాడు. శ్రీరాముడు హనుమంతుడిని దగ్గర తీసుకొని, హనుమ, బ్రహ్మలోకాన్ని చూసి ఆనందించావు. అందులో రాబో యుగాల్లో నువ్వు బ్రహ్మగా ఉంటావని వరం ఇస్తున్నాను. నువ్వు.